కర్ణాటకకు చెందిన సరోజాదేవి పంతొమ్మిది వందల యాభై ఐదులో తన పదిహేడు సంవత్సరాల వయసులోనే కన్నడ చిత్రం మహాకవి కాళిదాస్ ద్వారా తెరంగేట్రం చేశారు. ఆ తరువాత పంతొమ్మిది వందల యాభై ఏడులో పాండురంగ మహత్యం అనే తెలుగు చిత్రంలో నటించారు. ఆ తరువాతే తమిళ చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించారు. తెలుగులో సరోజాదేవి ఆనాటి అగ్రనటులు ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి పలు చిత్రాల్లో నటించారు. తెలుగులో సరోజాదేవి మొదటి చిత్రం పాండురంగ మహత్యం. ఇందులో ఎన్టీ రామారావు కథానాయకుడు. అక్కినేని నాగేశ్వరరావుతో ఆమె మొదటి సినిమా పెళ్లి సందడి. తనకు పెళ్లి కానుక, ఆత్మబలం సినిమాలు చాలా ఇష్టమని సరోజాదేవి చెప్పేవారు. ముఖ్యంగా ఆత్మబలం సినిమాలో చిటపట చినుకులు పడుతూ ఉంటే పాట తనకు చాలా ఇష్టమట. సరోజాదేవిని తమిళ చిత్ర పరిశ్రమకు ఎవరు పరిచయం చేశారనే దానిపై చాలా గందరగోళం ఉందట. కానీ శివాజీ నటించిన తంగమలై రహస్యం చిత్రంలో సరోజాదేవి హీరోయిన్ జమునకు తంగమలై రహస్యాన్ని చెప్పే సన్నివేశం ఆమె తొలి సీన్ కాగా, నటోడి మన్నన్ సినిమా సరోజాదేవికి తమిళనాడులో మంచి పేరు తెచ్చిపెట్టింది. ఎంజీఆర్ నిర్మించి దర్శకత్వం వహించిన ఆ చిత్రంలో సరోజాదేవి ప్రేక్షకులను ఆకర్షించారు. ఆ సమయంలో కోటి రూపాయలు పైగా వసూలు చేసిన సినిమా అది. అప్పట్నుంచి ఆమెను బాక్సాఫీస్ క్వీన్గా చాలామంది తమిళ చిత్ర విమర్శకులు అభివర్ణించారు. సరోజాదేవి తొలి చిత్రం తంగమలై రహస్యం పంతొమ్మిది వందల యాభై ఏడు జూన్ ఇరవై తొమ్మిదిన విడుదలైంది. మూడేళ్ల తర్వాత అంటే పంతొమ్మిది వందల అరవైలో సరోజాదేవి ఒక అగ్రతారగా వెలిగిపోయారని రచయిత దీనదయాళ్ తెలిపారు. అయితే ఆమెకు కష్టపడి పనిచేయడం, వృత్తి పట్ల అంకితభావం ఉన్నప్పటికీ సరోజాదేవి తల్లి రుద్రమ్మ మాత్రం డబ్బు విషయానికి వస్తే కఠినంగా ఉండేవారట. కర్ణాటక పోలీసులో పనిచేసి కఠినమైన కన్నడ కుటుంబం నుంచి వచ్చిన భైరప్ప కూతురు రుద్రమ్మ. తన కూతురుకి అడిగినంత పారితోషికం ఇవ్వకపోతే మరో కంపెనీకి మారుస్తానని చెప్పేవారట. సరోజాదేవి గురించి నటుడు శివకుమార్ మాట్లాడుతూ, సాధారణంగా సినిమా పరిశ్రమను విడిచిపెట్టిన చాలామంది నటులు వృద్ధాప్యంలో చాలా కష్టాలను ఎదుర్కొంటారు. కానీ ఎనభై ఏడు సంవత్సరాల వయసులో కూడా ఆమె సంపదతో మంచి జీవితాన్ని గడిపారని చెప్పారు. సరోజాదేవి కుటుంబంలో అప్పటికే ముగ్గురు కూతుళ్ళు పుట్టడంతో తర్వాత కొడుకే పుట్టాలని ఆమె తాత అనేక దేవాలయాలు తిరిగారు. అయితే తర్వాత రుద్రమ్మకు సరోజాదేవి నాలుగో కూతురిగా జన్మించారు. సరోజాదేవికి చిన్న వయసులోనే పక్షవాతం రావడంతో తల్లి రుద్రమ్మ గుళ్ళ చుట్టూ తిరిగారు. దీనికి ఆమె తాత రుద్రమ్మను తిడుతూ, దీనివల్ల ఉపయోగం ఏమిటి? ఆమె బ్రతికినా చనిపోయినా నష్టం లేదు, తనేం అబ్బాయి కాదు, దీనికోసం నువ్వెందుకు ఆకలితో అలమటిస్తున్నావు అనేవారు.
ఇప్పుడు ఆయనే నన్ను డార్లింగ్ అని పిలుస్తున్నారని తెలిపారు సరోజాదేవి. సరోజాదేవికి మల్లెపూలు, మామిడి పండ్లు, లిప్స్టిక్, తెల్ల చీరలు, నల్లబొట్టు ఇష్టమైన వాటిల్లో కొన్ని. ఆమెకి ఇష్టమైన దేవుడు హనుమంతుడు. వన్స్ మోర్ సినిమా షూటింగ్ సమయంలో శివాజీ ఇంటి నుంచి వచ్చిన భోజనాన్ని తినడానికి ఆమె మొదట్లో సంకోచించారు. దీంట్లో సరోజాదేవికి శివాజీ గణేశన్ చెప్పిన విషయాన్ని ఆమె తర్వాత గుర్తు చేసుకున్నారు. సరోజ, మనకు అవసరమైన వారందరూ మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు మనలో కొంతమంది మాత్రమే మిగిలి ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆమె లేడీస్ హాస్టల్ అనే సినిమా కోసం షూటింగ్ చేస్తున్నారు. ఆ సమయంలోనే ఆమె భర్త అనారోగ్యానికి గురయ్యారు. మరుసటి సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆయన చనిపోయారు. భర్త మరణం తర్వాత ఆమె సినిమా షూటింగ్లో పాల్గొనలేదు. ఓ సంవత్సరం పాటు కుటుంబ సభ్యుల్ని తప్ప వేరే వాళ్ళని కలవను కూడా లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మళ్ళీ షూటింగ్లో పాల్గొన్నారు. లేడీస్ హాస్టల్ సినిమా విడుదలైన సూపర్ హిట్ అయింది. భర్త మరణం తర్వాత ఆమె కొత్త సినిమాలకు సైన్ చేయలేదు. భర్త మరణానికి ముందు సైన్ చేసిన సినిమాలు పూర్తి చేశారు. దాదాపు ఐదు సంవత్సరాల పాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. అయితే నిర్మాతలు, ఫ్యాన్స్ బలవంతం చేయడంతో మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో నట సార్వభౌమ అనే కన్నడ సినిమాలో చివరిగా నటించారు.